హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మా సంఘ సభ్యులకు సంబంధ సంఘం పొదుపు ఖాతాకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం చెప్దామని ఈ వీడియో చేశాను. అదేంటంటే సంఘ సంఘం సభ్యులు నెల నెల పొదుపులు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క పొదుపు ఖాతాలో నెల వెయ్యి రూపాయలు అయితే వేస్తాము. అలా సీనియారిటీ సంఘం మినిమం ఎటు లేదన్నా కూడా లక్ష నుండి రెండు లక్షల వరకు పొదుపు అయితే పొదుపు ఖాతాలో ఉంటాయి. ఇప్పుడు లోను ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నారంటే లక్ష ఉంటే ఐదు లక్షలు, పది లక్షలు అట్లా డిపాజిట్, ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్న అందులో పొదుపు ఖాతాలో పొదుపులను డిపాజిట్ చేసి చూపెట్టాలి అని చెప్పడం జరుగుతుంది బ్యాంక్ వాళ్ళు. ఆ విధంగా అయినా పర్వాలేదు, ఎఫ్డి చేసినా కూడా దానిపైన వడ్డీ వస్తుంది. లేదు అదే డబ్బులను అట్లనే ఉంచే బ్యాంకులు కూడా ఉన్నాయి, ఎఫ్డి చేయకుండా లోన్. కాకపోతే వాళ్ళకు మనం అమౌంట్ చూపించాలి. అమౌంట్ లక్ష చూపించి రెండు లక్షలు చూపించి ఇరవై లక్షలు అట్లా లోన్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. కొన్ని ఏమో ఎఫ్డి చేస్తాయి, కొన్ని బ్యాంకులు ఏమో ఎఫ్డి చేస్తాయి. ఎఫ్డి చేయడం ద్వారా ఏమవుతుందంటే మనము లోన్ ఎన్ని నెలలు అయితే పెట్టుకున్నామో ముప్పై నెలలు పెట్టుకుంటాం. ముప్పై నెలల వరకు ఎఫ్డి పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు అది మళ్ళీ ముప్పై నెలల తర్వాత ఎఫ్డి తీసేసుకుంటే అప్పుడు వడ్డీ కలిసి వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న లోనుకి వడ్డీ పడుతుంది, ఎటో లేదన్నా వడ్డీ పడుతుంది. ఒకవేళ వడ్డీ తిరిగి వచ్చినప్పుడు తిరిగి వస్తుంది, బ్యాంకు తరపున అయితే వడ్డీ పడుతుంది. అందులో సగం మొత్తమైన ఎఫ్డి రూపంలో వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా పొదుపు ఖాతాలో డబ్బుల్ని ఎఫ్డి రూపంలో, ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో పెట్టుకోవాలి. అట్లా మనం ఈ తీసుకున్న లోన్కి మనం ఆ ఎఫ్డి రూపంలో వచ్చిన మొత్తానికి మన దగ్గర ఉన్న కొంచెం ఇంకా అందులో సగం అమౌంట్ గెలిచినా మనకు నయం కదా, మొత్తం కట్టేదానికంటే వడ్డీ గెలిచి రావడం జరిగింది కదా. అదే మీరు ఎఫ్డి పెట్టకుండా మీరు తీసుకోకుండా అందులోనే ఉంచినట్లయితే మూడు నెలలకి ఎనిమిది వందలు, వెయ్యి, అంతకు మించి వడ్డీ ఏమీ రాదు వాటికి. బ్యాంకు తరపున రాదు ఎక్కువ. ఎఫ్డి లేకుంటుంటే మనము సభ్యులం కూడా తీసుకోవచ్చు, రెండు రూపాయలు పెట్టుకోవచ్చు, రూపాయిన్నర పెట్టుకోవచ్చు, రూపాయి పెట్టుకోవచ్చు. మన సంఘం పొదుపులను కూడా చాలా డెవలప్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే మూడు నాలుగు లక్షలు ఉంటే వద్దు అని పంచుకుంటారు, అట్లా పంచుకోవద్దు. ఎప్పుడైతే ఒక గ్రూపు ఉండేంత వరకు, గ్రూపులు అరవై సంవత్సరాలు వచ్చి అరవై ఐదు సంవత్సరాలు వచ్చి వాళ్ళు మేము పోతాం అనేదాకా వాళ్ళకి ఆ పొదుపులు పంచుకుంటూ ఉన్నట్లు ఏది ఉంటే మినిమం యాభై వేలు ఒక్కరికి అవుతాయి. అదే డబ్బులు వాళ్ళకు పోయే అరవై సంవత్సరాల నుండి గ్రూప్ నుండి పోయేటప్పుడు ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా సంతోషపడతారు. కానీ కొంతమంది సభ్యులకు అర్థం కాదు, లీడర్ తింటాందనో లేదనో. ఎప్పుడైనా కూడా మీ లెక్కలు మీరు చేసుకొని పొదుపు ఖాతా పుస్తకం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. కానీ లీడర్ తింటాంది అనేది కాదు. ఉన్నాక ఉన్నదా లేదా ప్రతి నెల చెక్ చేసుకోండి, బుక్కులను చెక్ చేసుకోండి. కానీ డబ్బు పొదుపులు పంచుకుందాం ఏం లేకుండా చేసుకుందాం అనేది అయితే కాదు, చేయొద్దు.
ఫ- ఫస్ట్ అయితే మనం ఈ పొదుపు లను ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా అంటే ఈ విధంగా మీరు ఎఫ్డి అయినా పెట్టుకోండి, లేదంటే సంఘ సభ్యులకు అవసరం ఉంటుంది. లోన్ పోంగా కూడా లోన్ వచ్చే డబ్బులు కూడా సరిపోవు. చదువులకనో, ఆరోగ్యానికనో, ఇంటికనో, లేకపోతే చిన్న వ్యాపారాలకైనా కూడా సరిపోవు మనం వచ్చే లోను. అలాంటికి ఇంకా తక్కువ పడతాయి, మధ్య మధ్యలో యూజ్ చేసుకోవచ్చు. రూపాయి పెట్టుకోనో, రెండు రూపాయలు వడ్డీ పెట్టుకోనో యూజ్ చేసుకో. అట్లయినా గ్రూప్ పొదుపులు డెవలప్ అయ్యి మనం తీసుకునే లోన్ అయిపోయేసరికి వడ్డీ రూపంలో వస్తుంది. మన వడ్డీ ఆ పొదుపు ఖాతా మీద వచ్చిన వడ్డీని మనము లోన్ లోన్లో కట్టేస్తే అయిపోతుంది. మన అదృష్టం ఉంటే వడ్డీ తిరిగి వచ్చిందనుకో మనకు ఉండిపోతుంది. అట్లా మనం డెవలప్ అయినట్టే కదా, మన పొదుపులు డెవలప్ చేసుకున్నట్టే కదా. లేదు ఎఫ్డి డబ్బులు అట్లనే ఉంచేస్తే సార్ వాళ్ళు ఒక్కొక్క బ్యాంకులో పెడతారు, ఒక బ్యాంకులో పెట్టరు. అట్లే ఉంచినట్లు ఏమవుతుందంటే ఏమీ రావు అందులో. ఏమీ మూడు నెలలకు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, అంతకు మించి అయితే ఏమీ రావు. అందుకే మనం ఇప్పుడు పొదుపులు డెవలప్ కావాలనుకుంటే ఎఫ్డి అయినా పెట్టుకోండి, సభ్యులకు అప్పు రూపంలో అయినా ఇచ్చుకోండి. కానీ పొదుపులో డబ్బులను మాత్రం ఉంచొద్దు. అది ఎఫ్డి రూపంలో ఉంచాలి అంతే. లేకపోతే సభ్యులైనా అప్పు తీసుకొని మళ్ళీ కట్టుకునే విధంగా చేసుకోవాలి. అట్లా కానీ అదే లక్ష రూపాయలు నార్మల్గా ఉంచితే మాత్రం వడ్డీ రాదు. ఈ విధంగా అయితే గ్రూప్కి ఎఫ్డి రూపంలో కానీ సభ్యుల రూపంలో ఈ విధమైన లాభం ఉంటుంది. ఓకేనండి, మరి నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీకు చెప్పాను. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. సంఘం మహిళా సంఘాలకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. దానికి సంబంధించి నేను మీకు ఏ స్థాయిలో చెప్పగలనో ఆ స్థాయిలో కూడా నేను వాళ్ళు వాటిపై ఏ సమస్య ఏదైనా కూడా ఏ విధంగా చేయాలని అయితే నేను చెప్తా. ఎందుకంటే నేను పనిచేసిన అనుభవంతో మీకు చెప్తా అన్న ఉద్దేశంతో మీకు మాటిస్తున్న, ఊరికి ఇవ్వట్లేదు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క సభ్యురాలు కూడా ఆలోచించండి. పొదుపులు పంచకండి, పొదుపులను బ్యాంకులో ఉంచకండి. ఎఫ్డి రూపంలో అయినా ఉంచండి, సభ్యులపైన అప్పుల రూపంలోనైనా ఉంచండి. కానీ ఏ ఆ విధమైన డెవలప్ అయితే ఏమీ ఉండదు. మీరు ఈ విధే ఈ రెండు రకాలుగా మీరు యూజ్ చేసుకుంటే మీరు లోన్పై వచ్చిన వడ్డీకి మనం కొద్ది కలుపుకుంటే సరిపోతుంది. మనం లాభపడ్డట్టే, మనం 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 అభివృద్ధి చెందినట్టే అవుతుంది. కాబట్టి మీరైతే పొదుపు ఖాతాలో ఉన్న డబ్బుల్ని ఎఫ్డి రూపంలో, సభ్యుల రూపంలో ఉంచుకోండి. పొ అందులో పొదుపులో నార్మల్గానైతే ఉంచొద్దు, అందులో ఏ విధమైన వడ్డీ రాదు. ఓకేనండి, మీకైతే అర్థమైందైతే అనుకుంటున్నా. అందుకే మళ్ళీ ఒక్కసారి చెప్పిన మీకు, నా వీడియో పూర్తిగా చూడండి అని అయితే చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా మీకు చెప్పిన. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.